Z B nine news కి స్వాగతం. ఎన్టీపీసీ కార్మిక సంఘం ఎన్నికల్లో బీఎంఎస్ కు ఉద్యోగ ఓటర్ పట్టం కట్టారు. ఎన్టీపీసీ టౌన్షిప్ పరిధిలోని పరిపాలన భవన కార్యాలయంలో గురువారం ఎన్నికలు నిర్వహించారు. ఎన్టీపీసీ పరిశ్రమలో ఉద్యోగ ఓటర్లు రెండు వందల పన్నెండు మంది ఉండగా బీఎంఎస్ నూట రెండు ఓట్లు సాధించి విజయకేతనం ఎగరవేసింది. ఈ సందర్భంగా భాజపా రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై బీఎంఎస్ నాయకులకు స్వాగతం పలికి ర్యాలీలో పాల్గొన్నారు.
రామ ఇంకొకటి బొట్టుండే కదా.
भारत माता की, भारत माता की। बीएमएस जिंदाबाद, बीएमएस जिंदाबाद, बीएमएस जिंदाबाद। కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత।
మహేష్
మేడం నమస్తే.
ఎక్కడ ఎన్నికలు జరిగినా ప్రజలు ఏ రకమైన మార్పును కోరుకుంటా ఉన్నారనేది అనేక ఎన్నికల విజయం ద్వారా, తీర్పు ద్వారా ఇవాళ ప్రజలు తెలియపరుస్తూ ఉన్నారు. అదే రకంగా ఎన్టీపీసీలో జరిగినటువంటి కార్మిక్ సంఘ్ ఎలక్షన్లలో భారతీయ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్కి మరి ఎన్టీపీసీ కార్మిక వర్గం ఈరోజు విజయాన్ని అందించడం నిజంగా కూడా చాలా గొప్పదిగా భావిస్తూ ఈ విజయం కార్మికులదిగా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత అనేక మార్లు ఇవాళ ఇక్కడ ఐఎన్టీయూసీకి అవకాశం ఇస్తే కార్మికులని ఏ రకంగా ఇబ్బంది పెట్టిండ్రు, క్షోభకి గురి చేసిండ్రు అనేది ఇవాళ అనేక అణచివేతల ద్వారా ఇవాళ కార్మికులలో ఒక చైతన్యంతో ఇవాళ బిఎంఎస్కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇవాళ విజయం సాధించినటువంటి మా బిఎంఎస్ నాయకత్వానికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ నిజంగా కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో విద్యార్థి సంఘం ఎన్నికలలో ఢిల్లీలో కావచ్చు, హైదరాబాద్ హెచ్సియులో కావచ్చు, మరి ఏబీవీపీకి అక్కడ అవకాశం ఇచ్చిండ్రు. ఈ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా మరి సాధారణ ఎన్నికలైతేనేమో నరేంద్ర మోడీ గారిని, ఇవాళ కార్మికులకు సంబంధించినటువంటి ఎన్నికలు ఎక్కడ జరిగినా కూడా బిఎంఎస్కి వాళ్ళ అవకాశం ఇస్తా ఉన్నారు. మరి ఇవాళ ఇక్కడ నుండి మా విజయ దుందుబి రామగుండంలో ప్రారంభం కాబోతా ఉన్నది. కార్మికుల పక్షాన బిఎంఎస్ నిలబడి వారికి సంబంధించినటువంటి హక్కుల కోసం వారు నిరంతరం కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ కార్మికులకి మరొకసారి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ చైతన్యానికి మరి మీ స్ఫూర్తికి నిజంగా కూడా ఈ సందర్భంగా సెల్యూట్ తెలియజేస్తూ, మా బిఎంఎస్ నాయకులంతా కూడా మీ పక్షాన నిలబడి మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మీ యొక్క ఇబ్బందుల కోసం నిరంతరం కూడా కృషి చేస్తారని చెప్పి సందర్భంగా భావిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
బిఎంఎస్ జిందాబాద్, బిఎంఎస్ జిందాబాద్, ఈతరం మాతరం.